Kollywood comedian Yogi Babu గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఇతను తమిళ్లోనే కాకుండా తెలుగు ప్రేక్షకులకి సైతం సుపరిచితమే. ఎన్నో చిత్రాల్లో నటించి తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుంటూ మరోవైపు హీరోగా కూడా చేస్తూ బిజీగా దూసుకుపోతున్నాడు. ఇదిలా ఉంటే యోగిబాబు ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైందని, ఆ గండంలో నుండి అదృష్టవశాత్తు తప్పించుకున్నట్లు వార్తలు వైరల్ అవ్వడంతో ఇతని అభిమానులు, నెటిజన్లు ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. ఇక ఈ వార్తలు వైరల్ అవ్వడంతో దీనిపై స్పందించిన యోగిబాబు తెల్లవారుజామున షూటింగ్ ముగించుకుని ఇంటికి రిటర్న్ అయ్యే క్రమంలో వలజాపేట టోల్ బూత్ వద్ద కారు అదుపు తప్పి టోల్ బూత్లోకి దూసుకెళ్లిపోయిందని, కానీ తనకెటువంటి గాయాలవ్వలేదని, తను క్షేమంగానే ఉన్నానని, తన అభిమానులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పడంతో సినీ ప్రముఖులు, అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. అసలు జూనియర్ ఆర్టిస్ట్గా కూడా ఛాన్సులు రాని యోగిబాబు ఇప్పుడు స్టార్ కమెడియన్గా ఎలా ఎదిగాడు? ఇతను జైలుకెళ్లాల్సిన పరిస్థితి ఎందుకొచ్చింది? యోగిబాబు నెట్వర్త్ ఎంత? పెళ్లే కాదనుకున్న యోగిబాబుని ఒక డాక్టర్ అమ్మాయి ఎలా పెళ్లి చేసుకుంది అని నమ్మలేని నిజాల్ని వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియోని పూర్తిగా చూడండి. బాబు అలియాస్ యోగి బాబు ఇతను పంతొమ్మిది వందల ఎనభై ఐదు జులై ఇరవై రెండున తమిళనాడులోని తిరువన్నామలైలో ఒక నిరుపేద కుటుంబంలో జన్మించాడు. తండ్రి శ్రీనివాస్, తల్లి సెల్వి. ఇతనికి ఒక తమ్ముడు, ఒక చెల్లెలు కూడా ఉన్నారు. ఇలా ఇతని తండ్రి ఇండియన్ ఆర్మీలో పనిచేయగా కుటుంబం మొత్తం జమ్మూకి వెళ్లి సెటిల్ అయింది. అలా తల్లి కూడా అక్కడే హౌస్ కీపర్గా పనిచేస్తూ కుటుంబాన్ని పోషించేవారు. ఇదిలా ఉంటే యోగి తన స్కూలింగ్ని ఇండియన్ ఆర్మీ పబ్లిక్ స్కూల్లో చదివారు. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న యోగిబాబు టెన్త్లోకి వచ్చేసరికి ఐదు సార్లు ఫెయిల్ అవ్వడం, అలా తనకి స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ ఉండడంతో స్పోర్ట్స్ కోటాలో తండ్రి సపోర్ట్తో మిలిటరీలో చేరాలని డిసైడ్ అయ్యాడు. అలా పదవ తరగతి చదువులకి పుల్ స్టాప్ పెట్టేసిన యోగి బెంగళూరులోని అలసూరు మిలిటరీ క్యాంపస్లో గార్డెనర్గా పనిచేస్తూ కొంతమంది ఆఫీసర్స్తో మంచి పరిచయాన్ని పెంచుకున్నాడు. దీంతో వారికి ఒకవైపు సేవలు చేస్తూ మరోవైపు గార్డెనర్గా కూడా పనిచేస్తూ సెలక్షన్స్కి వెళ్ళగా ఇతను హైట్ పరంగా చాలా తక్కువగా ఉండడం, వెయిట్ కూడా ఎక్కువగా ఉండడం, తను నమ్మిన ఆఫీసర్లే తనని రిజెక్ట్ చేయడంతో యోగి బాబు చదువు లేక, ఉద్యోగం లేక, అందం లేక మానసికంగా కృంగిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఇక ఇంట్లో తన తండ్రి తరచూ యోగిబాబుని తిడుతూ కొడుతూ ఏదైనా పని చేసుకోమని, లేదంటే ఇంట్లో నుండి వెళ్ళిపోమని తరచూ టార్చర్ పెట్టడంతో యోగిబాబు ఇలా ఉంటే అవ్వదని ఇంట్లో చెప్పకుండా రాత్రికి రాత్రి తన బట్టల్ని తీసుకొని చెన్నైకి వెళ్లే ట్రైన్ ఎక్కాడు. ఎందుకంటే తన ఫేస్, బాడీ చాలా డిఫరెంట్గా ఉండడంతో ఖచ్చితంగా తనకి సినిమాల్లో ఛాన్సులు వస్తాయనుకుని చెన్నైకి చేరాడు. ఇక అలా అప్పటి వరకు తను గార్డెనర్గా పనిచేసి సంపాదించిన ఐదు వేల రూపాయలతో చెన్నైకి వెళ్లి ఒక లాడ్జిలో ఉంటూ సినిమాల్లో ఛాన్సుల కోసం ట్రై చేయడం మొదలుపెట్టాడు. అలా ఏ ఆఫీస్కి వెళ్ళినా తన హెయిర్ స్టైల్, పొట్టని చూసి అందరూ ఎగతాళి చేయడమే కాకుండా సినిమాల పేరుతో టైం వేస్ట్ చేసుకోవద్దని, ఇవి తనకి సూట్ అవ్వవు అని చెప్పి పంపించేసేవారు. అలా ఒక నెలలోనే వందకి పైగా సినిమా ఆఫీసులకు వెళ్ళినా కూడా ఎవరూ ఛాన్సులు ఇచ్చేవారు కాదు. ఇక అలా తను తెచ్చుకున్న డబ్బులన్నీ అయిపోవడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో పడ్డాడు. ఇదిలా ఉంటే చెన్నైలోని వడపళని అనే ఏరియాలో ఒక సైకో ఇంటి బయట పార్క్ చేసిన బైక్స్ని మరియు కార్ల టైర్లని కోసేయడం లేక వాటిని నిప్పంటించడం లాంటివి చేసి పారిపోయేవాడు. అలా తరచూ జరగడంతో అక్కడున్న వారు పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. ఇక యోగిబాబు అదే సమయంలో ఒక సినిమా ఆఫీస్ ఆడిషన్కి వెళ్ళగా ఆ సమయంలో పోలీసులు అక్కడికి రావడం, చూడటానికి చింపిరి జుట్టు, మాసిన బట్టలతో విచిత్రంగా ఉన్న యోగిబాబే ఆ సైకో అనుకుని పోలీసులు అతన్ని అరెస్ట్ చేయగా అందుకు యోగిబాబు తనేమీ చేయలేదని, తనకి ఆ కేసుకి సంబంధం లేదని చెప్పినా ఆక్రోశానికి గురైన ఎస్ఐ యోగిబాబుని చంప మీద గట్టిగా కొట్టగా చెవిలో రక్తం వచ్చి స్పృహ కోల్పోయాడు. అయినా కూడా తనని వదలకుండా స్టేషన్కి తీసుకెళ్లి మూడు రోజులు విచారించినా తర్వాత తను నిర్దోషని తేల్చి వదిలేశారు. ఇక అలా ఈ ఇన్సిడెంట్ని తలుచుకుంటే ఇప్పటికీ తన చేతులు కాళ్ళు వణుకుతున్నాయని యోగిబాబు ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. అలా స్టేషన్ నుండి బయటికి వచ్చాక యోగిబాబు అటు ఇంటికెళ్లలేక ఇటు అక్కడే ఉండలేక ఒక గుడిలో ఉంటూ వారిచ్చే ప్రసాదం తింటూ అక్కడే పడుకునేవాడు. ఈ క్రమంలోనే విజయ్ టీవీలో జబర్దస్త్ లాగా తమిళ్లో లొల్లు సభ అనే ప్రోగ్రాంని స్టార్ట్ చేయగా ఫైనల్గా తన లక్ని అందులో పరీక్షించుకోవాలని, ఒకవేళ అది వర్కౌట్ కాకపోతే తన సొంతూరైన తిరువన్నామలైకి వెళ్లి ఏదైనా పని చేసుకుంటూ అక్కడే ఉండాలని డిసైడ్ అయ్యాడు. ఇక అలా సెట్లోకి వెళ్ళగానే నేరుగా డైరెక్టర్ రాంబాలని కలిసి తనకి ఏదైనా ఛాన్స్ ఇవ్వమని, ఉండేందుకు చోట్లేక గుడిలో పడుంటున్నానని చెప్పగా ఇతని పరిస్థితిని అర్థం చేసుకుని ఆ షోలో ఒక డైలాగ్ ఇవ్వగా యాక్టింగ్లో అంతంత మాత్రమే ఉన్న యోగిబాబు ఆ డైలాగ్ని చదవడం రాక ఇబ్బంది పడడంతో డైరెక్టర్ రాంబాల తనకి కమెడియన్గా సంతానం టీంలో చిన్నా చితకా పాత్రలు ఇవ్వడంతో పాటు అసిస్టెంట్ డైరెక్టర్గా ఛాన్స్ ఇచ్చాడు. ఈ క్రమంలోనే బాబుగా ఉన్న తన పేరుని యోగిబాబుగా మార్చుకుని అక్కడే టూ ఇయర్స్ పనిచేస్తూ నిదానంగా యాక్టింగ్ పై కూడా పట్టు సాధించి సొంతగా స్కిట్స్ చేయడం, స్టాండప్ కామెడీ చేస్తూ జనాల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉండేవాడు. ఇక ఈ క్రమంలోనే యోగిబాబు తండ్రి రిటైర్మెంట్ని తీసుకుని తిరువన్నామలైకి వచ్చేయడంతో అదే సమయంలో కొడుకుని టీవీలో చూసి ఇన్నాళ్లు వెతుకుతున్న కొడుకు చెన్నైలోనే ఉన్నాడని తెలిసి వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. దీంతో మరుసటి రోజు తల్లిదండ్రులు ఇద్దరూ చెన్నైకి వెళ్లి యోగిబాబుతో అయిందేదో అయిపోయిందని, ఊర్లో ఏదైనా పని చేసుకోమని, ఈ రంగుల ప్రపంచం మనలాంటి వారికి కాదని చెప్పిన యోగిబాబు మాత్రం తను ఇప్పుడే కొంత ఎదుగుతున్నాడని, తనకి తెలిసిన పనిని నటించటం మాత్రమేనని, అదే చేస్తానని, ఇంకేమీ చేయలేనని చెప్పి తల్లిదండ్రులని ఊరికి పంపించేశాడు. ఇక అదే సమయంలో లొల్లు సభ షోకి కూడా ఎండ్ కార్డు పడడంతో తనకొచ్చిన ఫేమ్తో ఈజీగా సినిమాల్లో ఛాన్సులొస్తాయని ట్రయల్స్ని మొదలుపెట్టాడు. అలా జూనియర్ ఆర్టిస్ట్గా సితారా, సిరిపేన్, యోగి అనే మూవీస్ని చేయగా ఆ మూవీస్లో తన పాత్రకి అంతలా గుర్తింపు రాలేదు. దీంతో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడే కార్తీ నటించిన ఆవారా మూవీలో తెలుగు రౌడీ గ్యాంగులో మెంబర్గా ఒక పాత్రని చేయగా ఆ మూవీ ద్వారా తనకి కొంతవరకు గుర్తింపు వచ్చింది. అలా కలగలుపు, కై, తిలాలంగడి, వేలాయుధం అని రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పదహారు వరకు యాభై సినిమాల్లో చిన్నా చితకా పాత్రలు చేసిన అటు నేమ్ గాని ఇటు మనీ గాని రాకపోవడంతో యోగిబాబు డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఇందుకు కారణం అప్పటికే వడివేలు, సంతానం, వివేక్, సెంధిల్ లాంటి కడి కమీడియన్ సక్సెస్లో ఉండడం, అన్ని మూవీస్కి వారే కావాలని స్టార్ హీరోలు, డైరెక్టర్లు పట్టుబట్టడంతో కొత్త కమెడియన్స్కి ఛాన్సులు వచ్చేవి కావు. కానీ ఎప్పుడైతే వడివేలు రాజకీయాల్లో ప్రచారం చేస్తూ జయలలితని, విజయకాంత్ని విమర్శించాడో అప్పటి నుండి వడివేలుపై జయలలిత బ్యాన్ని విధించింది. అంటే అతనితో ఎవరైనా మూవీస్ చేస్తే ఆ మూవీస్ రిలీజ్ అవ్వవు అని కరాఖండిగా చెప్పడంతో వడివేలు ఇంటికే పరిమితం అవ్వాల్సి వచ్చింది. ఇక వివేక్ కూడా అదే సమయంలో హార్ట్ అటాక్ వచ్చి మరణించడంతో సంతానంకి అమాంతంగా డిమాండ్ పెరిగింది. అలా రోజు రోజుకి తనకొచ్చిన నేమ్ ఫేమ్తో తను కమెడియన్గా కాకుండా హీరోగా చేయాలని డిసైడ్ అయ్యి కామెడీ పాత్రలకి పుల్ స్టాప్ పెట్టాడు. దీంతో చేసేదేమీ లేక కొంతమంది యోగి బాబుకి కమెడియన్గా ఛాన్స్ ఇవ్వడంతో రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన పెరియార్ పెరుమాల అనే మూవీతో యోగి బాబుకి అమాంతంగా క్రేజ్ పెరిగింది. దీంతో నెక్స్ట్ మూవీ విజయ్తో సర్కార్ అని చేయగా ఆ మూవీతో యోగిబాబు అమాంతంగా స్టార్ కమెడియన్గా మారిపోయి ఆ తర్వాత విశ్వాసం, తండం, అయోగ్య, గొరిల్లా, కోమాలి, జాంబీ, బిగిల్ అని చేస్తూ రెండు వేల ఇరవై తర్వాత యోగిబాబు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే రాలేదు. ఎంతలా అంటే తన ఊర్లో ఒక పెద్ద ఇల్లుని కట్టగా ఆ ఇంటి గృహప్రవేశానికి వెళ్ళనంత బిజీగా మారాడు. అలా ఒకప్పుడు రోజుకి వంద రూపాయలు తీసుకుంటున్న యోగిబాబు ఇప్పుడు ఒక రోజు కాల్ షీట్కి ఏడు నుండి పది లక్షల రూపాయలు తీసుకుంటూ మరోవైపు సినిమాల్లో హీరోగా చేయటానికి ఐదు కోట్ల రూపాయలు తీసుకోగా ఇప్పటివరకు హీరోగానే పదిహేను సినిమాల్లో చేయడం గమనార్హం. అలా కొద్ది రోజుల్లోనే రెండు వందల సినిమాల్లో యాక్ట్ చేసిన రికార్డ్ని యోగిబాబు క్రియేట్ చేశాడు. ఇదిలా ఉంటే యోగిబాబు నెట్వర్త్ ఇప్పటికే యాభై కోట్ల రూపాయలు కాగా ఊర్లో మరియు చెన్నైలో పెద్ద బంగ్లాతో పాటు ఫామ్ హౌస్ని, బీచ్ హౌస్ని కొనుక్కున్నట్లు సమాచారం. ఇదిలా ఉంటే కొడుకు ప్రయోజకుడవడంతో తన పెళ్లి చేయాలని తల్లిదండ్రులు అమ్మాయిని వెతగ్గా ఎవరూ కూడా ఇతని పర్సనాలిటీని చూసి పిల్లనిచ్చేందుకు ముందుకొచ్చేవారు కాదు. దీంతో యోగిబాబు తల్లి తన కొడుక్కి పెళ్ళవుతుందా లేదా అనే ఆలోచనలో పడింది. ఈ క్రమంలోనే తనకి కళ్ళు సరిగ్గా కనిపించకపోవడంతో యోగిబాబు తల్లి ట్రీట్మెంట్ కోసం హై హాస్పిటల్కి వెళ్ళగా అక్కడ డాక్టర్గా ఉన్న మంజు భార్గవిని ఆమె కలవడం, అలా ట్రీట్మెంట్ తర్వాత తన కళ్ళు బాగా కనిపించేలా చేయడంతో యోగిబాబు తల్లికి భార్గవిపై మంచి ఇంప్రెషన్ ఏర్పడింది. ఇక అలా భార్గవి లాంటి అమ్మాయిని తన కోడలిగా చేసుకుంటే తన కొడుకుని బాగా చూసుకుంటుందని తనని నేరుగా తన కొడుకుని పెళ్లి చేసుకుంటావా అని అడగ్గా అందుకు భార్గవి ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితిలో పడింది. ఇక అలా డాక్టర్ భార్గవి రెండుసార్లు యోగిబాబుని కలవగా అతని క్యారెక్టర్ సెన్స్ ఆఫ్ హ్యూమర్ తనకి బాగా నచ్చి ఇమీడియట్ గా తనతో పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అలా వీరిద్దరూ రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఐదున సింపుల్గా పెళ్లి చేసుకుని ఒకటవ్వగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఒక అబ్బాయి ఒక అమ్మాయి కూడా జన్మించారు. అలా యోగిబాబు ప్రొఫెషనల్ మరియు పర్సనల్ లైఫ్ హ్యాపీగా సాగుతుండగా ఇప్పుడు గుర్రం పాపిరెడ్డి మూవీతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చి అల్లు అర్జున్ అట్లీ మూవీ కూడా సైన్ చేసినట్టు సమాచారం. ఇక ఇప్పటివరకు యోగిబాబు రెండు వందల సినిమాల్లో యాక్ట్ చేయగా తన నటనకి గాను ఐదు సైమా అవార్డ్స్తో పాటు ఒక కలయమామణి అవార్డుని కూడా అందుకున్నాడు. మీకు యోగిబాబు నటించిన సినిమాలో ఫేవరెట్ ఏదనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.